ప్రజా సంఘాలది కాదు, ప్రభుత్వాన్ని నడుపుతున్న యంత్రాంగానికి. ప్రభుత్వ యంత్రాంగం అంటే ఎవరు? ప్రభుత్వ యంత్రాంగం అంటే రెవెన్యూ యంత్రాంగం కానీ, పోలీస్ యంత్రాంగం కానీ.
అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలో Nelapudi Stalin YSRCP Executive Council సభ్యుడు వైద్య కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ధృవీకరించారు. ఆయన చెప్పినట్లుగా, మాజీ సీఎం YS Jaganmohan Reddy ప్రతిపాదన ప్రకారం ప్రతి జిల్లాలో మెడికల్ కళాశాలలు ఉండటం ద్వారా నిరుపేదలకు ఉచిత వైద్యం అందించాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వ పేద ప్రజల వైద్య హక్కులను భ్రమ కలిగించే దుర్మార్గమైన ప్రైవేటీకరణ యోచనను రద్దు చేయాలి అని ఆయన చెప్పారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జగన్, జై జగన్, వైఎస్ఆర్ పార్టీ.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడం వెంటనే ప్రైవేటు ప్రజ
రద్దు చేయాలి.
అక్రమంగా గృహ నిర్బంధం చేయడం అనేది దుర్మార్గమైన చర్య అని చెప్పేసి భావిస్తూ ఆ చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా YS Jaganmohan Reddy గారు ప్రవేశపెట్టిన 17 మెడికల్ కాలేజీలని ప్రైవేటు భాగస్వామ్యం అనే నిర్ణయాన్ని తీసుకోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈ చర్యలో భాగంగా పేదలకి వైద్య విద్యని అందని ద్రాక్షగా చేయటం, మరి పేదవారు మరింత పేదవారుగా మారిపోవటం, వైద్య సహాయం పేదలకు అందకుండా చేయాలనే ఒక కుట్ర దీనిలో దాగి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇటువంటి అప్రజాస్వామికమైన నిర్ణయాలను తీసుకోవడం ద్వారా ప్రజా వ్యతిరేకతని రాబోయే రోజు.
జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం.